మీరు ఈ పువ్వు మీద క్లిక్ చేస్తే గవర్నమెంట్ మీకు 5000 రూపాయలు మీ అకౌంట్లో జమ చేస్తుందంట అని ఒక Facebook యాడ్. కానీ అసలు నిజం ఏమిటంటే ఇదొక UPI payment scam. ఈ యాడ్ మీద క్లిక్ చేసినప్పుడు ఏమవుతుందో తెలుసా? మీరు ఒక వెబ్సైట్కి తీసుకెళ్ళబడతారు. అక్కడ UPI app logos, government logo, ప్రధాని మోదీ ఫోటోలు కనిపిస్తాయి. ఇంకా మీరు 686 రూపాయలు రిసీవ్ చేసినట్టు ఒక fake మెసేజ్ కూడా కనిపిస్తుంది. చూడ్డానికి నిజం అనిపిస్తుంది, కానీ ఇదంతా స్కామ్. మీరు ఆ వెబ్సైట్ని ఇంకోసారి క్లిక్ చేస్తే మీ ఫోన్పే యాప్ ఓపెన్ అవుతుంది. అక్కడ 686 రూపాయలు ఎవరికో పంపాలన్న రిక్వెస్ట్ కనిపిస్తుంది. ఆ తర్వాత మీరు మీ UPI పిన్ని ఎంటర్ చేయగానే 686 రూపీస్ మీ అకౌంట్లో నుంచి వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతాయి. ఇది డీప్ లింక్ టెక్నాలజీ. ఒక సింపుల్ లాజిక్ గుర్తుంచుకోండి. ఎప్పుడైనా మనం డబ్బులు రిసీవ్ చేయాలంటే మనం UPI pin enter చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి మోసానికి గురైతే వెంటనే సైబర్ క్రైమ్కి కంప్లైంట్ చేయండి. మరిన్ని ఫ్యాక్ట్ చెక్స్, స్కామ్స్ అవగాహన కోసం NewsMeterని ఫాలో అవ్వండి. NowYouKnow సిరీస్లో మీకు ఇలాంటి మరిన్ని స్కామ్ల గురించి మేము మీకు తెలియజేస్తాం.